కొత్త షాదీఖానా వాసవినగర్ ఉయ్యూరులో స్టేక్ హోల్డర్స్ ఏపీ సిఆర్డిఏ సమక్షంలో master plan preparation vision document meeting జరిగింది. ఈ కార్యక్రమంలో ఉయ్యూరు నగర పంచాయతీ చైర్మన్ మరియు అధికారులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు. మున్సిపల్ మరియు సిఆర్డీఏ అధికారులు పాల్గొని ఉయ్యూరు అభివృద్ధిపై ప్రజల వద్ద నుంచి సూచనలు, సలహాలు తీసుకుని అభివృద్ధి ప్రణాళికపై చర్చలు జరిపారు. కౌన్సిలర్ జంపాన పూర్ణిమ ఉయ్యూరులోని ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కౌన్సిలర్ తెనాలి పద్మ ఉయ్యూరు సెంటర్లోని పబ్లిక్ టాయిలెట్స్ విషయంపై స్పందించాలని తెలిపారు. ఉయ్యూరు నగర పంచాయతీ చైర్మన్ నాని మాట్లాడారు. ప్రజా సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకువెళ్తే త్వరలోనే వాటిని పరిష్కరిస్తామని తెలిపారు.
పాటు ఇండస్ట్రియల్ ఏరియాలని అర్బన్ డెవలప్మెంట్ కోసం సిఆర్డిఏ నుంచి డైరెక్టర్ గారు డెవలప్మెంట్ కోసం రావటం జరిగింది. ఈరోజు ఉయ్యూరులో ఎలాంటి పొజిషన్ ఉందనేది అడిగి తెలుసుకోవటం, మనకు కావాల్సింది ఎలా ఉంటే బాగుంటుందని డెవలప్ చేయడానికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉయ్యూరుకి పార్కు కావాలని అడగటం జరిగింది. అదేవిధంగా సెంటర్లో టాయిలెట్స్కి ప్లేస్ కావాలి మనకి బస్ స్టాండ్ సెంటర్లో. అదేవిధంగా కొన్ని డెవలప్మెంట్కి ఎలా ఉంది అనేది సలహాలకి అడిగారు, అవి చెప్పాము. త్వరలో వాళ్ళ నుంచి కూడా ఏ విధంగా రెస్పాండ్ అవుతుందో చూడాలి. వాళ్ళకు కూడా వచ్చి కలిసి కొన్ని వివరాలు తెలుసుకుంటామని కౌన్సిలర్ల ద్వారా వచ్చిన ప్రజల్ని అడిగి తెలుసుకోవటం.
అడ్మినిస్ట్రేషన్ లో ఏం చేశారు కొత్తగా?
కొత్తగా మన పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే ఏదన్నా సరే ప్రపోజ్ చేస్తామండి. దాంట్లో ఏంటంటే ఇక్కడ పార్క్స్ అవి కావాలని అడిగారు. దానికి సంబంధించినవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాని ప్రకారం ఎట్లా.